Hi, welcome to our channel. మరి పహల్గామ్లో ఏం జరిగింది అనే విషయాన్ని అయితే ఇప్పుడు మనం అయితే డిస్కస్ చేయబోతున్నాం. పహల్గామ్లో మరి తీవ్రవాదులు అయితే అటాక్ చేయడం జరిగింది. దాదాపుగా 26 మంది కూడా మరణించడం జరిగింది. అసలు ఈ సంఘటన ఎందుకు జరిగింది తెలుసుకునే ముందు అసలు కాశ్మీర్ ఇంతకుముందు ఆర్టికల్ 370 ఉండేది. ఇప్పుడు మన మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్టికల్ 370 రద్దు కూడా చేయడం జరిగింది. యాక్చువల్లీ కాశ్మీర్ అనేది ఒక పర్యాటక ప్రాంతం. చూడటానికి చాలా అందంగా, మరి ఫోటోలు తీసుకోవడానికి, మరి హనీమూన్ కపుల్స్కి, మరి ఎవరైతే పర్యాటకాన్ని ఎక్కువ ఇష్టపడుతుంటారో వాళ్ళందరూ అక్కడికి వెళ్తూ ఉంటారు అక్కడ. మరి అదేవిధంగా ఈ సంఘటన జరగడానికి మెయిన్ కారణం తీవ్రవాదులు ఏం చేశారంటే, ఫస్ట్ దాని పక్కన ఉన్న ఒక ప్రాంతాన్ని దగ్గరికి వెళ్ళి ఓపెన్ ఫైరింగ్ అనేది చేశారు. దాని తర్వాత కొంతమంది పారిపోయి వచ్చారు. వాళ్ళ పేర్లు అడిగి వాడి హిందువా కాదా, హిందువు కాదంటే గంత కాల్ చేశారు. మరి అదేవిధంగా పిల్లల ముందే తండ్రుల్ని చంపడం జరిగింది. కొత్తగా వచ్చినటువంటి హనీమూన్ కపుల్స్ని కూడా ప్యాంట్ ఇప్పి చెక్ చేసి మరల్లా వీడు ముస్లిమా కాదా అని టార్గెట్ చేసి మరల్లా చంపడం జరిగింది. ఈ సంఘటన విన్నప్పుడు చాలా బాధ అయితే కలిగింది. ఎందుకంటే ఈ పాకిస్తాన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం క్రూయల్గానే మాట్లాడుకుంటూ ఉంటారు, క్రూయల్ పనులు చేస్తూ ఉంటారు. మనం కూడా దానికి తగ్గట్టు సమాధానం ఇచ్చే విధంగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి. వాళ్ళ ప్రజల టార్గెటింగ్ చేసి ప్రజలను చంపుతూ ఉంటే ఇది కొత్త ఏం కాదు. మనం కూడా ఇజ్రాయెల్ దేశం ఏ విధంగా అయితే గాజాని అయితే సొంతం చేసుకుంటుందో మనం కూడా పూర్తిగా కాశ్మీర్ని కానీ సొంతం చేసుకునే విధంగా ఉండాలి అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే సామాన్య ప్రజలను అయితే చంపుతున్నారు. ఆర్మీ కొంతమంది ఏమంటున్నారంటే ఆర్మీ రిక్రూట్మెంట్ కూడా తగ్గిందని కొంతమంది అంటున్నారు. గత 3 సంవత్సరాల ఆర్మీ రిక్రూట్మెంట్ తక్కువగా తీసుకుందని కూడా. మరి ఏదైనా రీజన్స్ కావచ్చు, కానీ ప్రజలైతే మరణించడం జరిగింది. దీనిపై పూర్తి చర్యలు తీసుకొని మనమేంటో మన సత్తా ఏంటో పాకిస్తాన్ వాళ్ళకు చూపించే విధంగా మనల్ని క్రియేట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ సంఘటన పట్ల ప్రతి ఒక్కరికి బాధ అయితే కలుగుతుంది.
సామాన్యులని అతి కిరాతకంగా చంపడం జరిగింది. చెక్ చేసి మరల్లా ఐడి కార్డ్స్ చెక్ చేసి మరల్లా చేయడం జరిగింది. ఈ సంఘటన చాలా బాధాకరం. దీని పట్ల ప్రతి ఒక్కరు స్పందించాలి కూడా. ఎవరైతే ఉన్నారో ఈ సంఘటన వెనకాల ఆ పాకిస్తాన్ చీఫ్ కూడా కశ్మీర్ను వదిలేదే లేదన్నాడు. ఒకటి, ఇండియా తలుసుకుందంటే పాకిస్తాన్ నేలమట్టం అయిపోద్ది. అది ముందు మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి మోడీ ప్రభుత్వ సర్కార్ గురించి మనకు తెలిసిందే. మోడీ ప్రభుత్వం ఉంది కాబట్టే వాళ్ళు అంత తక్కువనే చేస్తున్నారు. వన్స్ దిగారంటే ఖతమే. మరి ఈ సంఘటన పట్ల మీ ఒపీనియన్ ప్రతి ఒక్కరు స్పందించాల్సిన అవసరం కూడా ఉంది. Thanks for watching this video.